మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. ఈ కొత్త ఫోన్లో ఫస్ట్ వీడియో అనమాట ఈరోజు. అంతకుముందు ఒక్క వీడియో తీసా, అది షార్ట్ తీసా. ఆ రోజు శనివారం రోజు మన వెంకన్న స్వామిని మన వీడియోలో మన ఫోన్లోనైతే ఫస్ట్ టైం తీసా. చాలా హ్యాపీగా అనిపించింది. దసరా రోజు అయితే కొత్త ఫోన్ తీసుకున్నాను, మన యూట్యూబ్ ఛానల్ కోసం అయితే తీసుకున్నాను. ప్లీజ్ నన్ను మీరందరూ కూడా ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను. నా యొక్క చాలా సంవత్సరాల శ్రమకి ఇప్పటి వరకు కూడా ఫలితం రాలేదు. ఇక ముందైనా వస్తుందేమో, దేవుడు ఇప్పుడైనా నన్ను కరుణిస్తాడేమో అని అనుకుంటున్నాను. నేనైతే ఈ యొక్క కొత్త ఫోన్ తీసుకోవడానికి రీజన్ అయితే వీడియో కోసం అనమాట, వీడియోస్ క్లారిటీ కోసం అని. ఇప్పుడు తీసే ఫోన్లో క్లారిటీ సూపర్గా ఉంది తెలుసా. కొనేటప్పుడు ఇంత ప్రైస్ పెట్టానని ఎంత ఫీల్ అయ్యానో దానికి రెట్టింపు ఫలితం అయితే అనిపించింది. ఏంటంటే మనము వీడియోస్ చూస్తూ ఉంటాం చాలామందివి, ఏంటంటే మనకి ఫోన్ క్లారిటీగా ఉంటేనే బాగా అనిపిస్తుంది కదా, అప్పుడే ఆ వీడియోని మనం ఇష్టంగా చూస్తూ ఉంటాము. అయితే ఈరోజు ఏంటంటే నేను నా ఫోన్లో ఈ యొక్క కొత్త వీడియో తీస్తున్నాను కదా. ఈ యొక్క కొత్త వీడియో ఏంటంటే నేను వీడియో ఎడిటింగ్ కోసం ఏం ఫోన్ కొనుక్కున్నాను, దాని ప్రైస్ ఎంత పడింది, నేను ఏ షాప్కి వెళ్ళాను, షాప్లో ఒక్కొక్క షాప్కి ఎంత వేరియేషన్ వచ్చింది, ఫైనల్గా ఎక్కడ తీసుకున్నాను, ఈఎంఐలో తీసుకున్నానా లేదంటే క్రెడిట్ కార్డ్ బేస్డ్ తీసుకున్నానా, అన్ని డీటెయిల్స్ కూడా మీ ముందు వరకు అయితే తీసుకొస్తుంది మీ కవిత. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఓకే, నా వీడియోలోకి వెళ్ళిపోదామా? నాకైతే యూట్యూబ్ ఛానల్ కోసం అయితే నేను ఇంతకుముందు వాడేటువంటి ఈ యొక్క ఫోన్ ఉంది కదా, ఈ యొక్క ఫోన్ అయితే రెడ్మీ అనమాట. ఇది తీసుకొని 2 years అవుతుంది. ఫోన్ అయితే ఏం ప్రాబ్లం లేదు, కెమెరా క్లారిటీ లేదనమాట. ఒకసారి ఎందుకో నేను ఫోన్ ఎప్పుడు కానీ వీడియోస్ తీసుకొచ్చి సోఫాలో పెడతాను. అదే టైంలో సోఫాలో ఏమైనా కింద పడిందా లేకపోతే దీనిపైన ఏమైనా పడిందా అర్థం కాలేదు. ఇక్కడ నాకు స్క్రీన్ పైన ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా గ్రీన్ లైట్, ఈ యొక్క గ్రీన్ మార్క్ అయితే వచ్చిందనమాట. అలా గ్రీన్ మార్క్ రావడం వలన ఫోన్ అయితే క్లారిటీ మిస్ అయిపోయింది. అదైతే అర్థమైంది నాకు. ఫోన్ క్లారిటీ అయితే మిస్ అయిపోయింది. తర్వాత వీడియో తీస్తుంటే వీడియో ఇలా ఇలా షేక్ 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 అవుతూ ఉంది. అందుకని ఇది పడి కూడా దగ్గర దగ్గర 3-4 మంత్స్ అవుతున్నట్టుంది. ఆ రోజు మా హస్బెండ్ పడిన రోజే అన్నాడు. అంతకన్నా ముందు ఉండగా కెమెరా క్లారిటీ లేదు, కెమెరా క్లారిటీ మిస్ అయిపోయిందని కొత్త ఫోన్ కొనుక్కోలే, వీడియోస్ క్లారిటీగా వస్తాయి అని చెప్పారనమాట. నేనైతే ఇప్పుడు ఒక డిసైడ్ అయిపోయాను. మా హస్బెండ్ ఇంత కష్టపడి ఇంత కాస్ట్ పెట్టి, కష్టపడి కాదు ఇష్టంగా ఇంత కాస్ట్ పెట్టి కొనిచ్చిన దానికి దేవుడు సహకారము, నా యొక్క శ్రమ రెండు తోడై నాకైతే ఈసారి సక్సెస్ వస్తుంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఒక్కోసారి మనకు టైం బాగాలేకపోతే ఎంత కృషి చేసినా కానీ కష్టానికి ఫలితం ఉండకపోవచ్చు. కానీ మనము మన శ్రమని, మనం చేసేటువంటి పనిని ఆపకుండా చేస్తూ ఉంటే దేవుడు ఏదో ఒక రోజుకు, నేను కవితకి ఎంత పరీక్ష పెట్టినా కానీ వద్దు అనుకోకుండా అలానే ప్రయాణం చేస్తుంది కదా అని దేవుడికన్నా విసుగు రావాలి అనిపించింది. నేను దగ్గర దగ్గర నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 10 ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నాను. 10, 9 ప్లస్ 8 ప్లస్ అయితే అయింది, దగ్గర దగ్గర 10 ఇయర్స్ అయితే రీచ్ అయింది అనుకుంటున్నాను. ఈ 10 ఇయర్స్లో నాకు వచ్చింది ఒకే ఒక్క నెల జీతం తెలుసా? నమ్ముతారా ఎవరైనా? దగ్గర దగ్గర 8-9 ఇయర్సా లేదా దగ్గర దగ్గర 10. అఖిల్ మా మదర్ చనిపోయాక నేను స్టార్ట్ చేశాను. అఖిల్ 3 థర్డ్ బర్త్డే అయిపోయాక మా మదర్ చనిపోయారు. మా మదర్ ఉన్నప్పుడే స్టార్ట్ చేశాను, లేదు మా మదర్ చనిపోయాక స్టార్ట్ చేశాను. దగ్గర దగ్గర 7 to 8 years అవుతుంది ఫ్రెండ్స్. 7 to 8 ఇయర్స్లో నాకు ఒకే ఒక్క శాలరీ వచ్చింది తెలుసా? ఛానల్ మానిటేషన్ అయిన తర్వాత నాకు ప్రతి వీడియోకి మానిటేషన్ అప్లై ఎనేబుల్ చేసుకోవాలన్న విషయం తెలియక 1 ఇయర్ వదిలేసా. తర్వాత పెట్టుకున్నాను. తర్వాత మనకి $100 వస్తేనే మనకు అమౌంట్ వస్తుంది కదా, $100 రావడానికి మళ్ళీ 1 ఇయర్ పట్టింది. అటో ఇటో కష్టం మీద ఒక శాలరీ వచ్చింది. ఆ శాలరీ వచ్చిన రోజు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. నెక్స్ట్ మంత్ వరకు నా ఛానల్ అనేటువంటి హ్యాక్ అయిపోయింది. ఇంకా ఛానల్ అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. ఆ ఛానల్ అయితే క్లోజ్ అయిపోయింది. ఆ ఛానల్ క్లోజ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇంకా రోజు బాధపడలేదు. నాకు తెలిసి నా లైఫ్లో నా లక్ గురించి నేను ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయితే నా వరకు రాదన్న విషయం కూడా నాకు తెలుసు. అందుకనే మళ్ళీ ఇంకో కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఛానల్ స్టార్ట్ చేసుకొని ఒక ఛానల్ వద్దు, 3 ఛానల్ పెట్టుకుందాము. ఒకవేళ ఇట్లా లక్ బాగాలేకపోతే ఒక ఛానల్ ఏదైనా మిస్ అయినా మిగిలిన ఛానల్స్లో మన వీడియోస్ అప్డేట్ చేసుకుంటూ ఉండొచ్చు, అప్పుడు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అని ఆ రోజు నేను ఫీల్ అయితే కూడా మా హస్బెండ్ ఒకటేనా, నీకు నీ టాలెంట్ అయితే ఎవరు తీసుకోపోలేరు కదా, నువ్వు ఇంకొక ఛానల్ పెట్టుకో, దాంట్లో తప్పేముంది, చేసుకో, ఇప్పుడు కాకపోతే ఇంకొకసారికి వస్తుంది అన్నారనమాట. అలా అలా నా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. ఈ 8 ఇయర్స్ అనుకోండి. ఈ 8 ఇయర్స్లో నేను దగ్గర దగ్గర 5 to 6 phones అయితే మార్చాను. ఎందుకంటే మనం నార్మల్గా ఫోన్ వాడడం వేరు, వీడియోస్ కోసం వీడియో కంటెంట్ కోసం వీడియో ఫోన్ వాడడం వేరు. ఒక్కొక్క వీడియోని మనం 10 minutes, 20 minutes, 30 minutes కూడా షూట్ చేస్తాము. దానివల్ల ఫోన్ హీట్ అవ్వడము, ఫోన్లో స్పేస్ రాకపోవడం, దానివల్ల ఫోన్ ఖరాబ్ కాదు. నా ఫోన్ ఉంది, ఈ ఫోన్ ఏం ఖరాబ్ కాలేదు, కానీ కెమెరా క్లారిటీ రాదనమాట. ఫ్రంట్ కెమెరా ఎక్కువ వాడుతూ ఉంటాను, బ్యాక్ కెమెరా చాలా తక్కువ, ఫ్రంట్ కెమెరా వాడుతూ ఉంటాను. నా ఫేస్ చూపించాలంటే ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటే నాకు ఈజీగా విజిబుల్ ఉంటుంది కదా, అప్పుడు మనకి కాన్ఫిడెన్స్ ఉంటుంది అనమాట. అందుకని ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వీడియో షూట్ చేసుకుంటూ ఉంటాను. ఇదైతే 5th ఫోన్ అనుకుంటాను. ఈ యొక్క 5th ఫోన్ ఏంటంటే Vivo V16 ZEIS G size something ఏదో అన్నారు. ఈ ఫోన్ అయితే నేను ఫస్ట్ వెళ్ళింది మేము దసరా ముందు రోజు వెళ్ళేసి అయితే ఒకసారి చూసి వచ్చాము. ఫస్ట్ వెళ్ళింది ఎక్కడికంటే క్రోమ్కి వెళ్ళినట్టున్నాము. క్రోమ్కి కాదు ఫస్ట్ వెళ్ళింది, ఫస్ట్ వెళ్ళింది ఏదో షాప్కి వెళ్ళిన పేరు కూడా మర్చిపోయాను. ఆ రోజు వెళ్ళేసి ఒకసారి కొటేషన్ తెచ్చుకుందామని వెళ్ళాము. వెళితే వాళ్ళు ఏమన్నారంటే 39,500 చెప్పారనమాట. ఫస్ట్ వాళ్ళు చెప్పిన ప్రైస్, తర్వాత దానిపైన వాళ్ళ షాపు యొక్క డిస్కౌంట్ 5% చెప్పారు. క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్ వచ్చేసి 10% చెప్పారు. అలా పోను 39,500 ఫైనల్ అని చెప్పారనమాట. సర్లే దసరా రోజు తీసుకుందాం అనేసి అయితే మళ్ళీ దసరా రోజు వెళ్ళామన్నమాట. అయితే వెళ్ళేటప్పుడు మా హస్బెండ్తో అన్నాను అనమాట, ఒకటే షాప్కి ఎందుకమ్మా, 2-3 షాప్స్ చూద్దాము, ఎక్కడ మనకు బెస్ట్ ప్రైస్ అనిపిస్తే అక్కడ తీసుకుందాము. ఏ షాప్కి వెళ్ళినా మనకి ఏం ఫ్రీగా ఇచ్చేది ఏం లేదు కదా, 4 షాపులు తిరిగితే 1000 రూపాయలు తగ్గితే బెటరే కదా. 1000 రూపాయలు మనకి ఫోన్ పౌచ్ వస్తుంది, స్క్రీన్ గార్డ్ వస్తుంది, అవునా కాదా చెప్పండి. అలా అనేసి వెళ్ళేటప్పుడు మళ్ళీ దసరా రోజు ఈవినింగ్ వెళ్ళామన్నమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత దసరా నవరాత్రులు నేను ఫాస్టింగ్ ఉంటాను కదా, ఈవినింగ్ టైంలో పూజ చేసేసి అఖిల్తో పూజ చేపించేసి వెళ్ళామన్నమాట. ఈవినింగ్ టైంలో ఫస్ట్ రిలయన్స్కి వెళ్ళాము. రిలయన్స్కి వెళ్తే చెప్పామన్నమాట, మేము అంతకుముందు వేరే షాప్లో అడిగాము, 39,500 ఇస్తా అన్నారు, మీరెంతకి ఇస్తారు అని అడిగాము. అడిగితే వాళ్ళు కూడా చూసేసుకొని రాదు అనేసి తర్వాత వాళ్ళ మేనేజర్ని పిలిచేసి వీళ్ళు ఇట్లా వేరే షాప్కి వెళ్ళారంట, ఆ షాప్లో వాళ్ళకు 39,500 ఇస్తానంట, మన డిస్కౌంట్ ఎంత అని అడుగుతున్నారు సార్ అంటే వాళ్ళు వచ్చేసి 38,500 ఇస్తా అని చెప్పారనమాట. సర్లే అనేసి వాళ్ళు అడిగారు అనమాట, ఏ క్రెడిట్ కార్డు ఉందంటే మీకు ఏ క్రెడిట్ కార్డు అయితే మనకి ఎక్కువ పర్సంటేజ్ డిస్కౌంట్ వస్తుందో ఆ క్రెడిట్ కార్డ్ అయితే మీకు యూజ్ చేస్తాము, మీరు ఏదో చెప్పండి అని అనమాట. ఇవాళ రేపట్లో క్రెడిట్ కార్డ్ కావాలంటే ఎవరి దగ్గరైనా ఉంటుంది కదా, మన దగ్గర లేకపోతే ఎవరిని అడిగినా ఇస్తారు. అక్కడ మనము ఈఎంఐ పెట్టట్లేదు కదా, ఒకేసారి డౌన్ పేమెంట్ అనమాట. మనము ఈఎంఐ ఆప్షన్ అనుకుంటే ఎవరైనా ఇవ్వడానికి ఆలోచిస్తారు. అదే మనకి ఈఎంఐ ఆప్షన్ కాకుండా ఒకేసారి డౌన్ పేమెంట్ కాబట్టి ఎవరినైనా అడగొచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్నాం అనమాట. అయితే వాళ్ళు చెప్పారు 2-3 క్రెడిట్ కార్డ్స్ చెప్పారు. సరే అని చెప్పేసాం. సరే ఈ ఒక్క షాప్లో ఎందుకమ్మా, ఇప్పుడు అక్కడికి ఇక్కడ 1000 రూపీస్ అయితే వేరియేషన్ వచ్చింది కదా, ఇంకొక షాప్ అయితే ట్రై చేద్దాము అనేసి అక్కడికి వెళ్ళి పైకి వెళ్ళాము, PAI పైకి వెళ్ళాము, తర్వాత క్రోమ్కి వెళ్ళాము, తర్వాత వచ్చేసి ఇంకా 2-3 షాప్స్కి అయితే వెళ్ళాము. ఏ షాప్లో అడిగినా కానీ ఇంతకంటే ఎక్కువ డిస్కౌంట్ అయితే ఇవ్వ అని చెప్పాను. కొన్ని షాప్స్లోనేమో వాళ్ళు ఏంటంటే డ్రా సిస్టమ్ ఉంటుంది సార్ అని, మాకు లక్ పైన అంత లక్ అనేది మాకు కలిసి రాదన్న విషయం మాకు ఇద్దరికీ తెలుసు. నేను మనకు కూపన్స్ విషయాలు వద్దమ్మా, ఇప్పటికిప్పుడు మనకి ఎంత పర్సంటేజ్ ఇస్తారో అది చూద్దాము, 1000 రూపాయలు తగ్గినా చాలు, ఆ కూపన్లు ఏదో వస్తాయని మనం దానికి అవసరం ఆశపడే అవసరం లేదు అనుకున్నాం ఇద్దరము. అనేసుకుని అయితే అనేసుకుని అయితే ఇంకా ఫైనల్గా ఈ ఫోన్ అయితే తీసుకున్నాము, వివో. ఇదైతే మనకు వచ్చేసి చూపిస్తాను మీకు, బిల్తో సహా చూపిస్తాను. తర్వాత అక్కడే షాప్లోనే ఓపెన్ చేసుకున్నాము. షాప్లోనే ఓపెన్ చేసేసుకొని దీంతో పాటు మనకి ఛార్జర్ అయితే వచ్చింది. చాలా వరకు ఫోన్స్కి ఇప్పుడు ఛార్జర్స్ వస్తలేవు, ఛార్జర్ వచ్చింది కానీ మనకి హెడ్సెట్ అయితే ఏం రాలేదు. మనకి హెడ్సెట్ కూడా పని ఏం లేదు. ఇదిగోండి ఫ్రంట్లోనే కనిపిస్తుందా? ఇదిగోండి దీంట్లో అన్నాడు అనమాట ఆ రోజు, ఫ్రంట్ని బ్యాక్గా బ్యాక్ని ఫ్రంట్గా కూడా మార్చుకోవచ్చు మేడం అన్నాడు. చూద్దాం నెక్స్ట్ వీడియోలో ఏమైనా ఉంటే. ఇదిగోండి రిలయన్స్ డిజిటల్లో తీసుకున్నాము. మనకు అమౌంట్ కూడా నేను చూపిస్తాను మీకు. ఓ ఇక్కడ బిల్లులో మాత్రం మనకి 41,700 చూపిస్తున్నారు. బిల్లులో మాత్రం 41,700 చూపించారు, కానీ మనకి ఇచ్చింది మాత్రం 38,500కి ఇచ్చారు. బెటర్ అనిపించింది. ఫోన్ క్లారిటీ కూడా సూపర్గా ఉంది. దేవుడి పుణ్యాన ఇంత ఇష్టంగా ఇంత అమౌంట్ పెట్టుకొని ఇచ్చినటువంటి మా ఆయనకి నా ఛానల్ మానిటైజేషన్ అయింది అని చెప్పాలి. నన్ను వేలెత్తి చూపించే వాళ్ళకి ఇంకొకసారి నన్ను నెగిటివ్గా చూడొద్దు అంటే దేవుడి సహకారం ఉండాలి. మనం ఎంత కష్టపడినా మనకంటూ కాస్త టైం కలిసి రావాలి కదా. టైం కలిసి రాకపోతే చాలా వరకు ఏం చేయలేము. నేనైతే ఈ ఫోన్ తీసుకున్నాను. దీనికి పౌచ్ కూడా తీసుకున్నాను. ఒక్క నిమిషము, ఇదిగోండి పౌచ్ కూడా తీసుకున్నాను. పొయ్యి మీద అన్నం పెట్టినా అనమాట, అందుకే అటు ఇటు చూస్తూ ఉన్నాను అన్నం ఏమైనా పొంగుతుందా అని. నేనైతే ఒకటి అనుకుంటాను, మనకి ఎంత ఆస్తి ఉన్నా కానీ సంతోషం లేకుండా ఉంటే జీవితం వేస్ట్. సంతోషంగా ఉండేటువంటి జీవితం ఉంటే చాలు దేవుడా అనుకుంటాను. అందరికీ ఆస్తిపాస్తులు ఉండొచ్చేమో, నాకు ఆస్తిపాస్తు లేకపోవచ్చు. అలాంటి వాళ్ళు చూసి నన్ను నవ్వుకోవచ్చు. కానీ నేను కూడా మంచిగా ఉండేటువంటి రోజు ఏదో ఒక రోజు దేవుడు తీసుకురాకపోతాడా? ఎప్పుడు గడ్డి రోజులు ఉంటాయో చెప్పండి. కొన్నింటి మనం వద్దు అని వదులుకుంటే మనం కూడా అందరికంటే ఎక్కువ పై స్థాయిలో ఉంటాము. కానీ అందరిలాగా మనం కూడా బంధాలను వదులుకోలేనటువంటి మనుషులు ఉంటాం చూడండి. అలాంటి మనిషి ఎప్పుడు పైకి రాలేదేమో అనిపిస్తుంది. బంధాల కోసం పాకులాడడు, పైసల కోసమే పాకులాడాలేమో నేటి ప్రపంచంలో అనిపిస్తుంది. ఎంతమంది నమ్ముతారు చెప్పండి? డబ్బే ప్రపంచం అయిపోయింది. ఇదిగోండి Vivo V60 5G. ఇదిగోండి ఇది తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు మీకు చూపించాను దీని డిఫరెన్స్ ఏంటంటే ఈ యొక్క సైడ్ కార్నర్స్ ఉన్నాయి చూడండి, వీటికి గ్రిప్స్ మంచిగా వస్తాయి. అయితే మనకి ఫ్లెక్సిబుల్ అనమాట. ఈ మన ఫోన్ చేతిలో పట్టుకున్న పడిపోతుందనే టెన్షన్ ఉండదు, ఇది మంచిగా ఉంటుంది. మా హస్బెండ్ కూడా సేమ్ ఇదే అనమాట.
అందుకే చూసి తీసుకునేది. 182 రూపీస్ అనమాట పౌచ్. మనము 40,000 పెట్టి ఫోన్ కొనుక్కుంటాము, కానీ ఫోన్కి పెట్టే పౌచ్ కోసం ఆలోచిస్తాం కదా, అంతే కదా మనుషులము. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే అంతే. ఇంకొకటి అనిపిస్తుంది, బర్రెని కొనడానికి పైసలు ఉంటాయి కానీ బర్రెని కట్టేయడానికి వాడేటువంటి తలుగు కోసం, తలుగు అంటే తాడు కోసము డబ్బుల కోసం ఆలోచిస్తాం. పాత తాడు ఏదైనా ఉందా అని చూసి ఆ తాడుతో కట్టేస్తాము. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే అంతే కదా, మన మెంటాలిటీస్ అంతే, మారవు. ఈ సామెత ఎంతమందికి తెలుసు చెప్పండి? బర్రెని కొనడానికి పైసలు ఉన్నాయి కానీ బర్రెని కట్టేయడానికి కావాల్సిన తాడు కోసం పైసలు లేవంటారు. ఇదిగోండి, మా ఆయన నేను వచ్చినప్పుడు నన్ను ఒకసారి ఓపెన్ చేసి చూడు బాగుందా లేదా క్వాలిటీ అని. క్వాలిటీ బాగుంది. ఏదైనా తను బాగా ఆలోచించే కొంటాడు. కొన్ని కొన్నిసార్లు మనకు టైం కలిసి రాక డబ్బులు పడతాం కానీ ఇదిగోండి బాగుంది.